ఫ్రెండ్స్, ఇది కమ్మదనం రోడ్ అనమాట. మనకైతే షాద్నగర్ నుంచి కమ్మదనం రోడ్ నుంచి వస్తే మనకి ఇక్కడ ఆ డైరీ ఫామ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది వేదశ్రీ డైరీ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారు అనమాట. మనకు చాలా వచ్చేసి మనకైతే ఇక్కడ పాలిచ్చాలకు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. మిగతా వచ్చేసి మనకి ఇక్కడ అంటే సుడి ఉన్నాయి, మనకు పాలిచ్చేటి కూడా ఉన్నాయి అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఒక ఇప్పుడు లోడ్ అయితే 20 ఆవులు అయితే లోడ్ అయితే దిగినమాట. హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే లోడ్ అయితే దిగిన అనమాట. ఒకసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తా. అని మనకు వచ్చేసి అన్న, ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే ఆవులు ఉన్నాయన్న మన తాన?
10 నుంచి 12, 13 వచ్చే వరకు.
10 నుంచి 12 మధ్యలో. ఓకే, ధరలు మనకైతే 80,000 నుంచి ఉంటాయన్నమాట.
5,000 నుంచి లక్ష, 1,20,000 వరకు ఉంటుంది.
ఓకే, మనకు చూడొచ్చు. ఒకసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తారండి.
ఇది కూడా చూపించండి.
ఓకే, ఒక నిమిషం అన్న. ఇగో ఆవు చూడండి, ఇది 13 లీటర్లు ఇచ్చామన్నమాట మనకైతే ఒక రోజు మీద. ఒక రోజు వచ్చేసి మనకి 25 లీటర్లు ఇచ్చామన్నమాట. మనకైతే ఒక పూటకు అయితే 13 లీటర్లు ఇచ్చామన్నమాట. ఇంకా అలా చనక చూడండి. ఓకే, ప్రతి ఒక్క అయితే కొన్ని సూడి ఉన్నాయి, కొన్ని పాలిచ్చేటి ఉన్నాయి అనమాట. ఇక్కడ పాలిచ్చే ఆవులకు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు. అండ్ ఇంకో బ్రీడ్ చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందన్నమాట బ్రీడ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే మనకి ఇక్కడ ఎన్ని ఆవులు లోడు తినేనా?
20 ఆవులు ఉన్నాయి.
20 ఆవులు లోడు తిన్నాయి. ఓకే, మనకు చూడి ఆవులు ఉన్నాయి, మనకు పాలిచ్చేటివి ఉన్నాయా?
పాలిచ్చడి 9 ఉన్నాయి, మిగతా సుడి ఉన్నాయి.
ఓకే, మొత్తం చూడి ఉన్నాయి. ఓకే, ఇక్కడ రైతులు వచ్చినాక పాలు చెక్ చేసుకోవచ్చా అన్న? పాలు ఇచ్చేది దాంట్లో.
రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే అన్న, ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? రెండు ఆవులు.
హెచ్ఎఫ్ ఒకటి, హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, ఇది హెచ్ఎఫా?
క్రాస్.
హెచ్ఎఫ్ క్రాసు. ఇది హెచ్ఎఫ్.
ఇది హెచ్ఎఫ్.
ఇది అంటే ఇది హెచ్ఎఫ్ ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న ఇది?
ఇది ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిందన్న ఇది?
కాలే.
అవ్వలేదు. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్.
కాదు, ఇది అంతే.
ఇదేనా మళ్ళా? ఇది అంతే. ఇది కూడా ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్.
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది
ఓకే, మళ్ళీ ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న పాలు?
12, 13 వరకు ఇవ్వాలి పూటకు.
12-13. ఫ్రెండ్స్, దీని పొడుగు చూడండి, శనక చూడండి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి, అట్టర్ చూడండి. అండ్ మనకు వచ్చేసి 12-13 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట ఈ యావది అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అవ్వంట మనకైతే. ఇది చూడొచ్చు, ఇది మనకైతే హెచ్ఎఫ్ అనమాట. మళ్ళీ దీని దగ్గర ఎంత వరకు పెట్టుకోవచ్చనా?
ఇది అంతే, 10, 11 వరకు ఇస్తుంది.
ఇది కూడా 10-11. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 10-11 వరకు అయితే ఇవ్వచ్చు అంట. ముంగల చూడండి బ్రీడ్.
ఎంత
ఓకే, మనకు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న, ఈ రెండింటి టైం ఎంత వరకు పెట్టుకోవచ్చా మళ్ళీ డెలివరీకి? డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం ఏమో 4-5 రోజులు ఉంటుంది, వారం ఉంటుంది.
ఇది ఒక 4-5 డేస్ అయితే ఈ ఆవుదైతే అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. దీని అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. చూడొచ్చు, ఆవులు అయితే చూడొచ్చు. అవును, మనకైతే ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే, దీని దగ్గర అయితే మనకు 10-10 పెట్టుకోవచ్చు అంట. దీని దగ్గర అయితే మనకైతే 11 నుంచి 13 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు బ్రీడ్. ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే, ఈ ఆవుల ధరలు కావాలంటే అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
ఇది కూడా హెచ్ఎఫా? ఓకే, అంటే రెండు మిక్సింగ్ ఉన్నాయా అన్న?
జెర్సీ అంటే పొల్యూషన్ టైప్ ఇది.
ఓకే, ఒలిస్టాన్. ఓకే, మనకు వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలే చూడిది.
సుడిది ఉంది. ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది ఎన్ని లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఇది కార్డు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. మళ్ళీ దీని అయితే పాలసేపు ఎంత వరకు కట్టుకోవచ్చానా?
ఇది 12, 13 వరకు ఇవ్వాలి.
12-13 వరకు పూటకి.
పూటకి.
ఓకే, రెండు పూటలు చెప్పండి అన్న.
రెండు పూటలు 25, 26 లీటర్లు కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తాం.
25-26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు, ఇది థర్డ్ అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు ఇంకా అట్టర్ చూడండి. దీని దగ్గర అయితే మనకైతే 25-26 లీటర్ల వరకు అయితే ఒక్క రోజు మీద పెట్టుకోవచ్చు అంట మనకైతే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఒలిస్టాన్ బ్రీడ్ టైప్లో అయితే ఉందంట మనకైతే. ఇంకా రెండు ఏమైనా మిచ్చికి ఉందానా?
ఏం లేదు.
ఓన్లీ ఒలిస్టాన్ బ్రీడా? ఓకే చూడొచ్చు. ఓకే వెళ్ళిపోయినా ముందుకు వెళ్ళిపో. ఫ్రెండ్స్ చూడొచ్చు అట్టరు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనకైతే. ఇది అన్న ఇది రెండు జత మనకి బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది.
ఇది హెచ్ఎఫ్, రెండు హెచ్ఎఫ్.
రెండు హెచ్ఎఫ్.
దాని రెండింటి దగ్గర మనకు ఒక రోజు మీద పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకు 10 10 ఇస్తాయి.
పూటకు 10-10 అంటే ఒక్క రోజు మీద మనకైతే 40 లీటర్లు. 40 లీటర్లు. ఓకే ఓకే, రెండు కలిపి మనకైతే రెండు కలిపి 40 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
రెండు కలిపి.
అంటే ఇది రెండింటి డెలివరీ అయిపోయిందన్న?
కాలే చూడు.
చూడు ఇది అంటే ఇది ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
వారం ఉంటుంది, వారం ఉంటుంది రెండు.
ఒక చూడికి వారం అంటే డెలివరీకి.
డెలివరీకి వారం రోజులు ఉంటుంది.
ఓకే, మనకి ఇది ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
సేమ్ ఇది, రెండు సేమ్ ఉంటుంది.
ఓకే, మనకైతే వన్ వీక్ అయితే టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. అట్టర్ ఇంకా చేస్తాను అనమాట, ఇంకైతే కొంచెం లూజ్ ఉంది.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి, ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి.
6 పనులు. ఓకే, సెకండ్ లొకేషన్ కానా?
సెకండ్.
ఓకే చూడొచ్చు. అంకల్ అట్టర్ చూడండి మనకైతే శనకట్ కూడా బాగుంది. మనకి వచ్చేసి ముంగలు చూపిస్తారండి. రెండు అయితే బోడావులు అనమాట, రెండు బోడావులే మనకైతే. రెండు హెచ్ఎఫ్ఏ కానా?
హెచ్ఎఫ్ రెండు.
ఓకే, రెండు హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. బ్రీడ్ అయితే మనకు ధరలు ఎంత నుంచి నాన్న ఒక మాట?
80 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి మన దగ్గర.
80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ఓకే చూడొచ్చు.
పాలు ఈనాడు పాలు చూసుకొని, పాలు చెక్ చేసుకొని,
ఓకే, పాలు చావులకు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
రెండు పూటలు ఉండి కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే పాలిచ్చే వాళ్ళకైతే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట. ఓకే, మనకైతే చూడొచ్చు బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం నెక్స్ట్ ఆర్డర్కి అయితే వెళ్ళిపోయినాను కొంచెం అక్కడ ఇంకా అట్టర్ చూపిస్తాను. ఇంకా అట్టర్ చేస్తాను అనమాట ఇవి రెండు. చూడండి అట్టర్ చూడండి, రెండింటి దగ్గర మనకైతే ఒకరోజు మీద 40 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు మనకైతే. ఇది మనకి హెచ్ఎఫ్ అనా? హెచ్ఎఫా ఫ్రెండ్స్?
హెచ్ఎఫ్.
ఇక్కడ చూడొచ్చు హెచ్ఎఫ్ అంట, మన హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి అండ్ ఎన్నో లొకేషన్ ఇది?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే.
డెలివరీ ఇంకా వారం ఇది 20 రోజులు, 25 రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇది బ్రీడ్ చూడొచ్చు మనకైతే. దీని దగ్గర అయితే మనకైతే ఒక రోజు మీద 10 10 అంటే 10 10 పెట్టుకోవచ్చానా?
10 10 వరకు ఇస్తాయి. బ్రీడ్ కదా ఇది.
ఓకే, అది బ్రీడ్ మంచి బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా అంటే 20 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఇక్కడ అట్టర్ అయితే చాలా వేసాను అనమాట. ఇది యావైతే మనకైతే ఇప్పుడు మినిమం ఒక 20 డేస్ అయితే టైం ఉంది డెలివరీకి అయితే. ఇంకా శనక చూడొచ్చు, నాలుగైతే సమానం అవుతున్నాయి అనమాట మనకైతే. అండ్ ఒక రోజు మీద మనకి 20 లీటర్లు పెట్టుకోవచ్చానా? ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. ముంగల చూపిస్తారండి, ఇది బోర్డే అనమాట. ఓకే, మనకు దీని ధర కావాలంటే వచ్చి అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. సో చూడొచ్చు, వెళ్ళిపోయాను.
ఇగో బ్రీడ్ చూడండి, శనక చూడండి వెనకాల. ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్.
ఇది కూడా హెచ్ఎఫ్. మన తానే అంటే మనకి హెచ్ఎఫ్ ఉన్నాయి, మనకి జెర్సీ కూడా ఉన్నాయన్న?
అంటే హెచ్ఎఫ్ క్రాస్ ఉంటాయి, హెచ్ఎఫ్ ఉంటుంది, హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంటుంది.
అంతే, హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్.
జెర్సీలు అవి మన దానికి తక్కువ.
ఓకే, తక్కువ. ఓకే, మనకు వచ్చేసి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే 80,000 నుంచి మనకైతే 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే ఇక్కడ. అండ్ చూడొచ్చు, పాలు ఇచ్చే వాళ్ళు కూడా పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది అన్న, ఇది డెలివరీ అయిపోయింది అన్న?
కాలే సూడికి.
చూడు ఇది. ఓకే, మనకు ఆల్మోస్ట్ అయితే మనకి ఇప్పుడు డెలివరీ టైం అయితే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా, 10 డేస్ అన్న?
వన్ వీక్ ఉంటుంది.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు. అంటే ఇంకా చనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట, చూడొచ్చు. అండ్ ఇదైతే హెచ్ఎఫ్ బ్రీడ్ కన్నా క్రాస్ అయ్యి బ్రీడా?
HF breed.
HF breed అంట. కొంచెం ముందుకు వెళ్ళనా? ఇక దీని పొడుగు చూడండి ఫ్రెండ్. ఓకే, పొడుగు నరాలు చూడండి. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు, ఇదైతే బోర్డు అనమాట. అన్న, ఇది ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది రెండో ఈత తరపు.
హెచ్ఎఫ్ బ్రీడ్ రెండు తరపు. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా?
సెకండ్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే కూడా సెకండ్ లాక్ వచ్చినా అంటారు ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ అనమాట. ఆ బ్రీడ్ అయితే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూపిస్తా. దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చా?
8-9 వరకు ఇస్తుంది.
8-9 వరకు, 8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇది మనకు డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. చూడొచ్చు, బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. చూస్తున్నారు కదా. ఓకే.